హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో పప్పు, సాంబార్ ఇలాంటి వాటిలో నంచుకుండేకి మంచి క్రిస్పీగా బెండకాయ వేపుడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో ముందుగా దీనికోసం అర కేజీ వరకు బెండకాయల్ని తీసుకొని బాగా కడిగిన తర్వాత తడి లేకుండా పొడిగుడ్డతో తుడిచి తీసుకోవాలి. తడి ఉంటే బెండకాయల్లో జిగురు అనేది వచ్చేస్తుంది. అలాగే లేత బెండకాయల్ని మాత్రమే తీసుకోవాలి. అలాగే వీటిని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ గరం మసాలా వేసి అలాగే 3 సన్నగా తరిగిన పచ్చిమిర్చి తరుగు కూడా వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని వేసుకోండి. బియ్యం పిండి వేయడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయి. తర్వాత 1 కప్పు వరకు శనగపిండిని తీసుకుని మొత్తం ఒకేసారి కాకుండా ఫస్ట్ సగం వేసుకుని తర్వాత చూసుకొని సరిపడినంత పిండిని వేసుకోవాలి. ఇలా ఈ పొడులన్నీ వేసిన తర్వాత అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని తర్వాత కొద్ది కొద్దిగా మాత్రమే నీళ్ళని చిలకరించుకుంటూ ఈ బెండకాయల్ని కలుపుకోవాలి. మరీ జారుగా కాకుండా కాస్త గట్టిగానే కలుపుకోవాలి. జారుగా కలిపేస్తే ఈ ఫ్రై అనేది మెత్తగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే అరచక నిమ్మరసం కూడా వేసుకుని అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా పొడి పొడిగా వేసుకోవాలి. అంత ముద్దలా కాకుండా కాస్త విడదీస్తూ ఒక్కొక్కటిగా పొడి పొడిగా వేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే కదపకుండా ఒక 5 నిమిషాల పాటు అలానే వదిలేసేయండి. 5 నిమిషాల తర్వాత మరో సైడ్కి టర్న్ చేసుకుంటూ క్రిస్పీగా అయ్యి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా క్రిస్పీగా అయ్యి మంచి గోల్డెన్ కలర్ వచ్చాక ఒక టిష్యూ పేపర్లోకి తీసేసుకుని సేమ్ ఇదే విధంగా మిగతా వాయిని కూడా వేసుకోవాలి. చూడండి, ఇక్కడ అన్నీ వేగిన తర్వాత చూపిస్తున్నా, చాలా క్రిస్పీగా వేగాయి కదా. ఇలా బాగా క్రిస్పీగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని కాసేపు పక్కనుంచుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 7-8 వెల్లుల్లిని కాస్త దంచుకొని వేసుకోవాలి. అలాగే గుప్పెడు పల్లీల్ని కూడా వేసుకుని ఇవి బాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే గుప్పెడు కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ కారం వేసుకుని ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలను కూడా ఇందులోకి వేసుకొని అంతా కలిసేలా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోండి.
ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పప్పులోకైనా రసంలోకైనా లేక సాంబార్లోకైనా సైడ్ డిష్గా సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.